సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న వాలంటీర్ వ్యవస్థ దేశానికి ఆదర్శనీయంగా మారిందని వెంకటగిరి నియోజకవర్గ ysrcp సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు మండల పరిషత్ కార్యాలయంలో మండలంలో గ్రామ వాలంటీర్ల సేవలకు అవార్డులు పురస్కార ప్రదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడారు.
మేమందరం కూడా గవర్నమెంట్ ఆదేశాలైనా మేము కూడా భయపడి ఇళ్లలో ఉన్నాం. మీరు మాత్రం ధైర్యంగా మీకు ఇచ్చిన క్లస్టర్లో ఇంటింటికి వెళ్ళటం జరిగింది. అందుకనే మీరు front line warriors, hats off to you. I salute you for your selfless work. ఇది తప్పుగా కూడా కొందరు మాట్లాడారు. అద్దె మైక్ అంటారు, తెలుగుదేశం యొక్క అద్దె మైక్ పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యవస్థను అన్నారు, వ్యవస్థలో ఉన్న వాలంటీర్స్ని అన్నారు. ఆ రోజు కూడా నేను ఎక్కడైతే గడప గడప మన ప్రభుత్వం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నానో ప్రతి దగ్గర వాలంటీర్స్ని ఉద్దేశించి మీరు చేస్తున్న సేవను కొనియాడాను. ఆ టైంలో రాపూర్లో ఉన్నానో లేదో నాకు తెలియదు, కానీ ఎందుకు చెప్తున్నానంటే స్వార్థంతో చేసిన పని కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఇది. ఈ వ్యవస్థను స్థాపించడం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకి అందుబాటులో ఉండాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సేవ చేయాలనుకున్నప్పుడు పథకాలే కాదు, రకరకాల అవసరాలు ఉంటాయి. వారి వరకు తీసుకువెళ్ళి ఏదైనా వివరించాలన్నా అక్కడ లోకల్గా ఉండేవాళ్ళు పనికొస్తారు, ఇంటి వరకు వెళ్ళటం జరుగుతుందని ఒక 50 ఇళ్ళకి ఒక క్లస్టర్గా చేసి మిమ్మల్ని నియమించడం జరిగింది. ఇప్పుడు ప్రతిపక్షం అంటుంది, లేదు లేదు మేము దీన్ని రద్దు చేయము, అలాగే కొనసాగిస్తాము అని. నర్మగర్భంగా మాకు చిన్న దగ్గర రిపోర్ట్లు వచ్చినాయి. ఈ మండలమే కాదు, వేరే మండలాల్లో, వేరే నియోజకవర్గాల్లో బెదిరించడం మొదలుపెట్టారు. రేపు వచ్చేది మా ప్రభుత్వం, మేము వచ్చిన తర్వాత వ్యవస్థని కంటిన్యూ చేసినా మిమ్మల్ని తొలగిస్తాం, మీ మీద యాక్షన్ తీసుకుంటాం.
మీరేం చేస్తున్నారు? నిస్వార్థ సేవ. రుణమాఫీ అన్నాడు, చేయలేదు. బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. ఆయన కొడుక్కి మంత్రి పదవి ఇచ్చి జాబ్ ఇచ్చాడు, రాష్ట్రం అంతా ఇచ్చినట్టే అనుకున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు 4 పేజీల మేనిఫెస్టో ఇచ్చాడు 2019లో. ఈ రోజుకి ఎవరైనా చూడొచ్చు. దానిలో ఎన్ని హామీలు నెరవేర్చాడు నేను చెప్పడం కాదు. 98.5%, 99% మీరే చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు. ఇచ్చిన మాట నెరవేర్చాడు. ప్రజలకి అందుబాటులో సంక్షేమ పథకాలు పెట్టారు. అది ఊరికే ఇచ్చింది కాదు, అర్హత ప్రకారం అవసరం కొద్దీ ఆదుకుంటూ వారిని అందలం ఎక్కించాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని. దానికి అనుసంధానకర్తలుగా మధ్యలో మీరున్నారు. మీరు మంచి పనులు చేస్తూ ఉన్నారు. ఈ సన్మాన కార్యక్రమాలు రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అది ఒక ప్రచారం. ప్రతి సంవత్సరం ఇది నాలుగోసారి, అవునా కదా? ఏమా ఎండ ఎక్కువైందా లేకపోతే ఎక్కువసేపు వెయిట్ చేస్తూ ఉన్నారా? ఈ వ్యవస్థని, మీ సేవని గుర్తించి పక్క రాష్ట్రాలు అధ్యయనం చేయడానికి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లను పంపిస్తూ దీని గురించి తెలుసుకుని వారి వారి రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయటం మొదలుపెట్టారు. కరోనా సమయంలో వ్యాక్సిన్ డోసేజ్లు నిర్ణీత టయానికి దేశం మొత్తంలో ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి స్థానంలో ఉంది మీ వల్ల, వాలంటీర్స్ వల్ల.